ఇక్కడ Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే నాని గారిది hit three మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తప్ప బెల్ ఐకాన్ ప్రెస్ లేటెస్ట్ అప్డేట్స్. సో భయ్ నేను పక్కా చెప్తున్నా కదా, ఇది పిల్లలకి కాదు పెద్దలకి మాత్రమే. ఎందుకు అంటే ఇక్కడ కొన్ని బోల్డ్ సీన్స్ ఉంటాయి, మనుషుల్ని నరికేది కానీ కోసే సీన్స్ ఉంటాయి. అండ్ అక్కడ కొన్ని కాశ్మీర్లో కూడా కొన్ని ఇన్సిడెన్సెస్ ఉంటాయి. లింక్ అక్కడ నుంచి కాశ్మీర్ నుంచి మళ్ళీ బీహార్ నుంచి వేరే వేరే స్టేట్స్ల నుంచి కూడా స్టోరీ అనేది జంప్ అవుతూ ఉంటుంది అన్నమాట. అండ్ ఇంకొక విషయం చూసుకుంటే ప్రతి హిట్ సిరీస్లో ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చూపించారు. సో ఇప్పుడు మన హిట్ త్రీకి వచ్చేసరికి అయితే నాన్నగారు కొంచెం అగ్రెసివ్గా రూడ్గా ఉండేటట్టు చూపించారు అన్నమాట. సో నాకు ఇక్కడ మంచిగా అనిపించిన సీన్ ఏంటంటే నాన్నగారిది యాక్టింగ్ బాగుంది. ఎమోషన్ అంటే మొత్తం కూడా ఓకే, ఆబ్వియస్గా సీరియస్ కాప్ లాగా ఉండాలి కాబట్టి ఎక్కువ ఎమోషన్ అయితే ఎక్స్ప్రెస్ అయితే చేయలేము. సో కానీ ఉన్న దాంట్లో బాగానే యాక్టింగ్ చేసిండు. సో సింపుల్గా ఏం లేదు, ఇక్కడ మన సమాజంలో ఏదైతే ఏమంటారు సైకోపాత్స్ అంటారు కదా, వాళ్ళు ఎంతమంది ఉన్నారనే దాని మీద ఈ మూవీ చూపించింది అనమాట. ఒక దగ్గర గుంపు అయ్యి చేయడం అనేది. సో ఇక్కడ మిస్టరీ బాగుంది అండ్ ఆల్సో గోరీనెస్ కూడా ఉంది. పెద్దలకైతే మాత్రం అంటాను, పిల్లలకైతే కాదు. కొన్ని సీన్స్ భయపడతారు, లేకపోతే వాళ్ళ థాట్స్ ఏవైతే ఉన్నాయో చేంజ్ అవుతాయి అన్నమాట. సో నా ఒపీనియన్లో మూవీ బై నిజంగా చెప్తున్నా కదా, ఈ మూవీ మాత్రం పెద్దలకే. కమింగ్ టు స్టోరీకి వచ్చేసరికి అయితే మాత్రమే ఒక మిస్టరీ ఉంటుంది. ఆ మిస్టరీని ఛేదిస్తాడనమాట. ఆ లింక్ ఎక్కడ ఉంటుంది తెలుసా మీకు? జైల్లో ఉంటుంది. ఆ జైల్లో లింక్ ఎప్పుడు మీకు ఎండింగ్లో తెలుస్తుంది. ఎండింగ్లో మూడు మూడు ట్విస్టులు ఉంటాయి అవి. ఈ ఫస్ట్ మూవీ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా లింక్ అంతా కనెక్ట్ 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 కూడా చేసుకుంటే ఎండింగ్లో జైలు లింక్ ఉంటుంది. అది ఎందుకు అనేది మీకు తర్వాత లాస్ట్లో చూస్తే తెలిసిపోతుంది. అండ్ రెండు క్యామియోస్ ఉన్నాయి భయ్. అదేందన్నా మామూలు ఒకటే క్యామియో అంటగా, లే లే ఈ మూవీలో రెండు క్యామియోస్ ఉన్నాయి. ఏవి అంటే ఫస్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే మన అడివిశేష్ గారు ఉన్నారు, హిట్ టూ హీరో ఎవరైతే ఉన్నారో మనకి ఈ మూవీలో నాని గారికి హెల్ప్ చేయడానికి కోసం అన్నమాట కీలకమైన సిచ్యువేషన్స్లో. అండ్ ఆల్సో ఆల్రెడీ పబ్లిక్ టాక్లో కూడా అందరు చెప్పేసారు, నేను కూడా అదే చెప్తున్నా. ఈ మూవీలో ఫోర్త్ కేసు వచ్చేసరికి అయితే కార్తిక్ గారిది అన్నమాట. సో కార్తిక్ గారిది మూవీ డిఫరెంట్గా అనిపించింది నాకు, డిఫరెంట్ స్టైల్. కానీ అదే కేస్ ఫోర్త్ కేసు అనేసి అయితే పెట్టారు కదా, చూడాలి మూవీ ఎప్పుడు వస్తుంది అనేది టైం పడుతుంది. కానీ ఈ ఈ మూవీ పరంగా చూసుకుంటే మాత్రమే నాకు సాంగ్స్ పెద్దగా ఎక్కలేవు, బ్యాక్గ్రౌండ్ మంచిగా ఉంది, సినిమాటోగ్రఫీ కానీ ఎడిటింగ్ కానీ ఎడిటింగ్ షార్ట్స్ కానీ కలర్ గ్రేడింగ్ కానీ ఇవన్నీ కూడా బాగున్నాయి. నాన్నగారి యాక్టింగ్ కూడా బాగుంది. ఈ ఇలాంటి గోరినెస్ ఎయిటీన్ ప్లస్ కంటెంట్లపై లవ్ అంతగా అనిపించదు. ప్లస్ ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఆ లవ్ కాస్త ఆ ఆఫీస్ లాగా ఎట్లా కన్వర్ట్ అవుతుంది అనే దాని మీద కూడా ట్విస్ట్ ఉందన్నమాట. సో ఓవరాల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే three out of five stars ఇస్తున్నాను. యావరేజ్ పర్లేదు చూడొచ్చు. అండ్ మీరేమనుకుంటారు, మీ ఒపీనియన్స్ ఏంది కింద కామెంట్. సో ఓవరాల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point seven five out of five stars ఇస్తున్నాను. కొన్ని సిచ్యువేషన్స్లో అవి నాకు కొంచెం డౌన్ అనిపించింది. డ్యూరేషన్ పర్లేదు, డ్యూరేషన్ కాడికైతే నాకు ఏ ప్రాబ్లం లేదు. డౌన్ ఏంటంటే భయ్ లవ్ స్టోరీ ఉండడం కొంచెం ఆర్టిఫిషియల్ లాగా అనిపించింది. లవ్ లవ్ అఫెక్షన్ అంటే కొంచెం ఆర్టిఫిషియల్ లాగా అనిపించింది, ఎమోషన్ లాగా అంతగా అనిపించలేదు వీళ్ళిద్దరి మధ్యలో. అండ్ కమింగ్ టు ఆబ్వియస్ బై గోరీ సీన్స్కి నేను రేటింగ్ కొంచెం తక్కువనే ఇస్తాను. సో అదొకటి నా ఒపీనియన్, నా రేటింగ్ అనమాట. నచ్చి మంచి చెప్పేసి అలాగే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలా కలుసుకుందాం.